నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు మేడ్చల్ జిల్లా మేడ్చల్ కోర్టులో ఉన్నామండి. మేడ్చల్ కోర్టుకు వచ్చినా మీరు చూడొచ్చు ఆ బిల్డింగు. ఇప్పుడే జడ్జి గారి ముందు హాజరైనాం. ఈరోజు మరి జూలై 23, 2025. అన్న మీరెందుకు కేసు పోయిర్రు అంటే ఈ ప్రభుత్వం ఏమన్నా కేసులు పెట్టింది అంటే ఈ ప్రభుత్వంలో అయినా కేసులు కాదు, ఇది 2022లోనే మా మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. నేను A1గా నన్ను బుక్ చేసిర్రు. అది ఎందుకు చేసిర్రు అంటే దుండిగల్ పోలీస్ స్టేషన్లో ఒక మల్లేష్ అనే వ్యక్తి, ముదిరాజ్ కమ్యూనిటీ, లేట్ నర్సయ్య అని వాళ్ళ ఫాదర్ పేరు. మరి ఆయన శంబీపూర్ రాజుకు దగ్గర అని అంటారు, మల్లారెడ్డికి దగ్గర అంటారు.
కొల్తూరి మల్లేష్.
మరి ఆ కేసు ఎందుకైందంటే నరసింహనే మీకు అందరికీ తెలుసు, కొడంగల్ singer నరసింహ అంటే చాలా ఫేమస్. అప్పట్లో kcr గారు మరి పరిపాలన బాగలేదని చెప్పేసి ఫ్యామిలీకి సంబంధించే ఉంది, కుటుంబ పాలన ఉందని చెప్పి గలగల్లా పారేటి గంగమ్మ తల్లిని మీ ఫామ్ హౌస్లోకి నీళ్లు తరలించుకెళ్ళిర్రు, మీరు ఒక డొక్కు స్కూటర్ మీద ఉండేటోళ్ళు ఇలా ఎంతో కోట్లకి ఎదిగిపోయారు అనే రకంగా ఒక పాట పాడిండు. ఆ పాడిన తర్వాత ఆయన ఫేస్బుక్లో పెట్టుకోవడం జరిగింది. ఆ ఫేస్బుక్లో, వాట్సాప్ గ్రూప్లలో నుంచి అనేక యూట్యూబ్ ఛానళ్ళు, ఇన్స్టాగ్రామ్లు, ట్విట్టర్లు, ఫేస్బుక్లలో అంతా వైరల్ అయింది. మనం కూడా అరే అందరు పెట్టిర్రు కదా అని మనం కూడా పెట్టినాం. బట్ మన బ్యాడ్ లక్ ఏంటంటే మన మీద A1 పెట్టిర్రు, ఇంకా ఏ యూట్యూబ్ ఛానల్ మీద పెట్టలేదు. అప్పుడు కూడా మేము దుండిగల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా మనం అడ్వకేట్ శరత్ కుమార్ సార్ని పెట్టుకున్నాం. బక్క జడ్సన్ అన్న జామీన్గా ఉండే చాలామంది మన కోసం వచ్చిర్రు. ఇక అప్పటి కేసు ఇంకా తిరుగుతూనే ఉన్నాం, ఆ కేసు ఇంకా కొట్టుడుకోలేదు. దాని గురించి కూడా మరి నరసింహనే ఆ పాటకు ఆద్యం పోసిండు, ఆ ప్యారెడ్ సాంగ్ పాడిండు. అది అసలు ఎందుకు పాడిండు, ఏమైంది, ఈయనకి మరి A2 పెట్టిర్రు, ఈయన కొడంగల్ నుంచి వచ్చిండు. నరసింహతో ఒక నిమిషం మాట్లాడదాం. నరసింహ చెప్పు, ఏమనిపిస్తుంది?
రైట్, అందరికీ నమస్తే. గత రాష్ట్ర ప్రభుత్వం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేసిండు, ఎట్లా తెలంగాణ రాష్ట్రానికి 8 లక్షల కోట్ల అప్పు అయింది, ఎట్లా మీ ఆస్తులు పెరిగినాయి అని చెప్పి నేను అప్పుడు పాట మీకు అందరికీ తెలుసు. గలగల్ల పారటి గంగమ్మ తల్లినే మీ పామౌజులోనికి మళ్ళించినావయ్యా, కాళేశ్వరం తోటి వందల ఎకరాలు పామౌజు లోపల పండించినావయ్యా, ఎట్లుండే మీ బతుకులు గతమంతా డొక్కు స్కూటరు రైడులు, ఎట్లుండే మీ బతుకులు గతములో పాసుపోటు బ్రోకర్లు, ఏడేండ్ల ఈ పొద్దులో మీ ఇంట వేల కోట్ల ఆస్తులు, తండ్రికొక పామౌజు కొడుకుకొక పామౌజు బిడ్డకొక పామౌజు నేడు, అల్లుడు వారిషు సంతోషులేమో అంబానీ ఆదానిలకు పోటీ నేడు, గలగల్ల పారెటి గంగమ్మ తల్లినే నీ పామౌజులోనికి మళ్ళించినావయ్యా, ఎట్లుండే మీ బతుకులు గతములో పాసుపోటు బ్రోకర్లు, ఏడేండ్ల ఈ పొద్దులో మీ ఇంట టీవీ పేపర్ ఓనర్లు అని నేను ఒక పాట రాయడం జరిగింది. ఎందుకంటే
నువ్వు రాయితే ఇప్పుడు నన్ను దింపుతున్నారా మీ government?
ఆ Kaleshwaram project, Pranahita Chevella project design మార్చి దాన్ని మొత్తం నీ ఫామ్ హౌస్ చుట్టూ తిప్పుకున్నావు. సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ని మొత్తం ఈ కాళేశ్వరం 1,00,000 కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే నీళ్ళు ఏడికిచ్చిండా అంటే kcr ఫామ్ హౌస్కు, హరీష్ రావు ఫామ్ హౌస్కు మొత్తం ప్రాజెక్టులు మొత్తం ఆయనే కట్టిండ్రు. కొండపోచమ్మ సాగర్ ఏడుంది, ఆ kcr ఫామ్ హౌస్కు కుత్తవేట దూరంలో, మల్లన్న సాగర్ ఏడుంది ఆయన పక్కకే, ఇంకా గంధమలోనే ఏది ఉంటుంది ఆ హరీష్ రావు పక్కక, ఇంకోటి మిడ్ మానేరు, సిరిసిల్ల, ఇట్లా మొత్తం నీ ఫామ్ హౌస్ తిప్పుకున్నావు.
మల్లన్న సాగర్
మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పండబెట్టినావు. మా పాలమూరు బిడ్డలు ఈ రోజుకు బొంబాయి పోతున్నారు, బొగ్గుబాయి పోతున్నారు, మా బతుకులు మారలేదనే ఉద్దేశంతో నేను ఆ రోజు పాట రాసి, నేను కావచ్చు అనేక మంది మీలాంటి వాళ్ళు కూడా అప్లోడ్ చేసుకున్నారు. దీంతో పాటు ఇంకా అనేక పాటలు కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మీద ఆ రోజు వచ్చినాయి.
కాదు, చాలా ఛానళ్ళు
ఇలా నేను ఒకటి చెప్తా, కల్వకుంట్ల దొంగలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక అని ఇట్లా వేల పాటలు వాళ్ళు కుటుంబం చేసినటువంటి అవినీతి మీద, అక్రమాల మీద పాటలు కూడా వచ్చినాయి.
రామక గుర్తుంచుకో రామక.
దేని మీద పెట్టకుండా మన మీద ఆ రోజు ఈ
ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద వాడిర్రు.
అవును పాడిండ్రు, సాయి చందు రకరకాల పాటలు పాడిండు,
సాయి చందు వాడిండు, ఇంకా లైవ్లోనే వాడిండు. ఆయనతో పాటు ఇంకా చాలా మంది వాళ్ళ అభిమానులు, kcr అభిమానులు కూడా అవతల రాజకీయ పార్టీల మీద అందరి మీద వాడించారు.
అవును పాడిండ్రు. కానీ
అసలు ఎవరు బీజేపీ వాళ్ళ మీద కాలే, మిగతా బీఆర్ఎస్ వాళ్ళ మీద కాలే.
తెలంగాణ రాష్ట్ర చరిత్ర కాదు, ఈ దేశ చరిత్రలు తీసుకుంటే జస్ట్ ఒక 2 నిమిషాల పాటకు ఒక కేసు పెట్టి ఇట్లా మా టైం వేస్ట్ చేసుకోం.
మళ్ళీ అలా బూతులు కూడా లేవు.
ఇది ఉల్టా బూతుల్లో ఏం లేవు.
నిజానికి ఆయన పాస్పోర్ట్ ఏజెంట్గా పనిచేసిండు, మీరు అన్నట్టు డొక్కు స్కూటర్ మీద తిరిగిండు,
పాస్పోర్ట్ ఏజెంటు, డొక్కు స్కూటరు, నీ బతుకులు ఎట్లుండే, నీ బిడ్డ బ్యూటీ పార్లర్ నడుపుతుండే, వేల కోట్ల బుర్జ్ ఖలీఫాల బంగ్లా ఎక్కడికి వెళ్ళి వచ్చింది.
చాలా పేదరికంలో ఉండే.
మరి కొంతమంది పెద్దలు చెప్తారు, నీకు తెలుసో లేదో, 2001-2 టైంలో kcr ఫస్ట్ కారు కొన్నాడంట.
అవును.
ఈఎంఐ కట్టడానికి పైసలు ఈఎంఐ ఎగ్గొడితే బ్యాంకర్లు వస్తే ఆ కారుని తీసుకుపోయి గడ్డంలో దాపెట్టిండట. ఇటువంటి చరిత్ర, గడ్డంలో దాచిన చరిత్ర నుంచి వేల కోట్ల ఆస్తులు ఈరోజు ನೀವು చూసుకున్నట్లయితే వాళ్ళ పార్టీ అకౌంట్లో మహిపాల్ ఈరోజు 2000 కోట్ల రూపాయలు అఫీషియల్గా ఉన్నాయి.
సపరేట్ హెలికాప్టర్ ఉంది కదా అఫీషియల్గానే.
అఫీషియల్గా 1700 నుంచి 1800 కోట్లు అఫీషియల్గా వాళ్ళు లెక్క చూపుతున్నారు. ఈ దేశంలోనే అత్యంత ధనవంతుల పార్టీలో బీజేపీ తర్వాత వాళ్ళ అకౌంట్ల, వాళ్ళ పార్టీ అకౌంట్లో 7000 అకౌంట్లు బీజేపీ ఉంటే 2000 అకౌంట్లు ఇట్లా దొంగల దగ్గర ఉన్నాయి. ఈ దేశాన్ని 50 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ దగ్గర ఏం లేవు.
మరి ఇంకా కాదా, అదన్నా జాతీయ పార్టీ, ఒక్క స్టేటే అంటే దేశం అంత ఉంటే 1,00,000 కోట్లు ఉంటుండే కావచ్చు.
ఒక్క స్టేటే 1,00,000 కోట్లు కాదు, ఇంకెక్కుంటుండే. అంటే ఏ రకంగా అవినీతి జరిగింది, ఎట్లా జరిగింది అనే ఉద్దేశంతో మనం ఆ రోజు కడుపు మండి పాట రాస్తే వాడెవడో కొల్తూరి మల్లేష్ అంట, డి పోచంపల్లి కొల్తూరి మల్లేష్ ముదిరాజు బిడ్డతోనే ఇక మనల్ని మనల్ని అనుకోమని చెప్తారు.
కొల్తూరు మల్లేష్ మళ్ళా తెలివిగా మనం ముదిరాజు బిడ్డతో పెట్టించారు.
ఇప్పుడు మొన్న మొన్న మనం చూసినాం, Kavitha ఏం చేసింది, తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీదకి దాడికి తోలింది.
దాడి చేయించింది. అవును.
ఆ దాడి చేసిన బిడ్డలు అంత ఎవరు, దాడికి వెళ్ళింది ఎవరు, ఆమె దొరసాని రాలే.
మళ్ళా అవును.
నిజంగా చెప్పాలంటే ఆమె మనోభావాలు దెబ్బతింటే ఆమె మల్లన్న ఆఫీస్ మీద ఆమెను పోయి ఆమెను మల్లన్నని కొడితే ఆమె కొట్టేది ఉండే, లేకుంటే మల్లన్నతో కొట్టించుకునేది ఉండే.
అవును.
అక్కడ దెబ్బలు తిన్నది మనోళ్ళు, కేసులు అయిన మనోళ్ళకి ఈరోజు రిమాండ్ అయినరు.
కొందరు సాగు బతుకులున్నట పిస్తోల్ గన్మెన్ వేల్చిండు కదా, అద్దాలు కింద మరి వీళ్ళే పోయి వాటికి కొట్టిర్రా, హాస్పిటల్ ఉన్నారట, తుక్కు రక్తం ఏర్లై పారింది.
అవును, అద్దాలు మొత్తం పగిలిపోయినాయి, అంటే ఏర్లాయి పారింది. మళ్ళీ దొరలు పోలేదు, బాధ లేదు, లేదు
కాదు, తండ్రికి లేదు బాధ, కవిత తండ్రికి లేదు, కవిత అన్నకు లేదు, కవిత బావకు లేదు, కవితకు లేదు, కవిత భర్తకు లేదు, కవిత పిల్లలకు లేదు, కవిత వదినకు లేదు, కవిత తల్లికి లేదు.
లేదు,
గీళ్ళు పోయి కూడా అవసరమా?
అవసరం కూడా లేకుండే కదా. దొంగలకు సర్ది కట్టినట్లు. దయచేసి మా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు పోకుండా మేము కూడా ఈరోజు చట్టాన్ని గౌరవించి ఈ దేశ న్యాయస్థానాల మీద గౌరవం ఉంది కాబట్టి మేము వచ్చినాం, లేకపోతే అవసరం లేదు.
మేము వస్తలేమా? మేము ఇప్పుడు ఏమైనా కొట్టడానికి పోతున్నాం? ఇప్పుడు మనం ఎప్పుడో మల్లేష్ని కొట్టాలి, వీళ్ళందరినీ కొట్టాలి. ఇప్పుడు ఫేక్ కేసు పెట్టినందుకు
మన ముదిరాజు బిడ్డనే ఈ కొల్తూరి మల్లేష్ అనేటటువంటి వ్యక్తి శంభీపూర్ రాజు ప్రధాన అనుచరుడు, మన ముదిరాజు బిడ్డ. ఇట్లే మన నెత్తి మీద గన్ను పెట్టి మనోళ్ళే కాలుస్తుంటారు అన్నట్లు ఇల్లు.
ఈయన అది
కల్వకుంట్ల చంద్రశేఖరరావు పెడితే బాధ లేకుండా నాకు, ఇదే శంభీపూర్ రాజు పెట్టిన బాధ లేకుండా, కానీ మళ్ళొక్క బీసీ బిడ్డను తీసుకొచ్చి మళ్ళొక్క ఇట్లా బీసీల బిడ్డల మీద కేసులు పెట్టి ఇట్లా టైం వేస్ట్ అన్నట్లు.
వాళ్ళు పెడితే సంతోషం.
అది పెద్ద చేసేది కాదు, పోయేది లేదు.
కోట్లు టైం వేస్ట్, నీకు పెట్రోల్ బొక్క. నేను ఇప్పుడు
నేను కొడంగల్కి వెళ్ళి ఇట్లా మేడ్చల్ కోర్టుకు రావాలంటే ఒక్కొక్క రోజు 4-5 వేలు ఖర్చు.
నేను ఆటోకి వస్తే 700 రూపాయలు, ఆటోకి వస్తే నాకు 700, ఇప్పుడు పోయేటప్పుడు 700, 1400 రూపాయలు
అట్లా కల్వకుంట్ల చంద్రశేఖరరావు నీ దగ్గర మస్తు పైసలు ఉండొచ్చు.
నీకున్నాయి. నీకు 14
ఇప్పుడు ఆయన దగ్గర 100 కేసులు అయినాయి, ఆయన మీద 100 కేసులు అయినా ఫామ్ హౌస్లోనే వాడుకుంటున్నాడు చూడు.
అది ఒక్కనాడు కూడా కోర్టుకు హాజరైంది లేదు.
100 కేసులు ఉన్నాయి, ఒక్క రోజు కూడా రాడు. చట్టం మరి ఎవరికి పని చేస్తుంది, ఎవరికి చుట్టం అవుతుంది, అట్లున్నది.
అసలు కోటీశ్వర్లకు ఏం లేదు, గరీబోళ్ళు మధ్య తరగతుల పరిస్థితి ఇట్లా ఉంది. మరి ఇప్పుడు
ఆ రోజు కూడా పోలీసు వాళ్ళు ఏం చేసిండ్రంటే అత్యుత్సాహంగా దొరగారి కళ్ళల్లో ఆనందం చూడడానికి కేసు పెట్టినట్లు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత చిన్న మేము కూడా చాలా మొన్న మా ముఖ్యమంత్రి గారి మీద కొందరు అనుచిత వ్యాఖ్యలు చేసి మేము కేసు ఇస్తే ఇక్కడ ఎందుకు పక్కన పెట్టుండని తీసుకోవట్లేదు కూడా. ఏ చిన్న చిన్న కామన్ జరుగుతుంటాయి, ఇది ప్రజాస్వామ్య దేశం, ఇదేమి
కాదు, బాలకాసుమని అంటాడు చెప్పులేవటండి సీఎం మీదకి. మరి వాని మీద కేసు ఏది ఆడేటు పోయిండు.
ఇప్పుడు ఉద్యమ సమయంలో ఆంధ్ర పాలకులని కల్వకుంట్ల చంద్రశేఖరరావు కొడుకు హరీష్ రావు కావచ్చు, అల్లుడు కొడుకు కేటీఆర్ ఎంత అమ్మన బూతులు తిట్టిండ్రు.
అవును, తిట్టు లా కొడుకుతో తిట్టు, లాకారంతోనే తిట్టు.
మరి వాళ్ళ మీద ఎన్ని కేసులు కావాలి? ఈ దొంగలు అన్నట్లు వీళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకో నయం, వీళ్ళు అధికారం కోల్పోయారు కాబట్టి మనం బతికిపోయినాం mahipal, లేకపోతే ఇప్పటికే ఎన్కౌంటర్ చేసేవాళ్ళు.
లే ఫస్ట్ నిన్ను నన్ను లేపేసి
మా మీద కూడా కొడంగల్లో ఒకసారి మా మీద అటాక్ జరిగింది.
మిమ్మల్ని ఆడ కోడంగల్లో కూడా కిడ్నాప్లు.
ఏదైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆ గాడిదకి బర్త్డే, ఆయన బర్త్డే రోజు గాడిదకి బర్త్డే అని ఒక కాల్ ఇచ్చిండ్రు కదా, ఆ రోజు మా మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది. నేను ఏదో చాకచక్యంగా తప్పించుకున్నా కాబట్టి ఆ రోజు ఈరోజు ఈరోజు నేను ప్రాణాలతోని ఉండి ఇక్కడ మాట్లాడుతున్నా.
నువ్వు చేనులకి వెళ్ళి వెళ్ళి పడి ఉరికిండు అని చెప్పారు. ఎప్పుడే
ఈ దొంగలు ఆ రకంగా ఏది కావాలంటే అది చేసిండ్రు.
మా మీద బాన్సువాడలో రౌండ్ అప్ చేసిర్రు, నా ముందే కొందరు కొట్టిర్రు.
అంతేందుకు నాగార్జున సార్లు మేము అక్కడే ఉన్నాం ఆ రోజు.
నాగార్జున ఆ రోజు కిడ్నాప్ చేసి ఎత్తుకోపోయారు అబ్బా నన్ను.
నేను కూడా నాగార్జున సార్ ఉప ఎన్నికలు ఉన్నా
చేతన్న చెర్ల పడేద్దామని ప్లాన్ చేసిర్రు తెలుసా.
చేసిండ్రు. వాళ్ళు చేయని అరాచకమే లేదు.
ఆ సోషల్ మీడియాలో ఆ రోజు వైరల్ కాకపోతే నాగార్జున సాగర్లో నన్ను లేపేసు, సోషల్ మీడియాకి భయపడరు అంతే.
అంతే.
ఇప్పుడు నీ విషయంలో అయినా నా విషయంలో అయినా. అయితే ఇప్పటికైనా మరి ఫైనల్గా ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చింది, మీరు సీఎంకి అత్యంత సన్నిహితులు అని అందరికి తెలుసు. ఇప్పుడు మన ఇద్దరి మీద నాకు అంటలే, గత ప్రభుత్వంలో ఇంకెవరెవరి మీద ఫేక్ కేసులు అయినాయో.
అవును
నేను అనేది అంటే నిజంగా తప్పు చేసిన కేసులను కోర్టుల చుట్టూ తిరగాలి, అటెండ్ కావాలి.
అవును,
ఇది ఫేక్ కేసు కదా, మరి పెట్టాల్సి వస్తే ఇట్లా పాట పాడిన ప్రతి ఒక్కడి మీద పెట్టాలి, అప్లోడ్ చేసిన అదే ప్రతి ఒక్క ఛానల్ మీద, ఇన్స్టాగ్రామ్ మీద, ఫేస్బుక్ కూడా మీద, ప్రతి ఒక్కడి మీద పెట్టాలి.
1,00,000 కేసులు అవుతాయి, 1,00,000 కేసులు పెట్టవచ్చు.
ఇది లేని మన ఇద్దరి మీదనే.
ఇప్పుడు అదే శంభీపూర్ రాజు ఆ రోజు రేవంత్ అన్న ఈ పాట మనం అప్లోడ్ చేసినామని చెప్పి నీ మీద కేసు అయితే నేను కూడా అప్లోడ్ చేస్తున్నా, నా మీద పెట్టాని రేవంత్ అన్న సొంత ఛానల్లో అన్నిట్లో పెట్టిండు. మరి వీనికి దమ్ముంటే పెట్టాలి కదా.
అవును, ఆయన పర్సనల్ ఇన్స్టాలో కానీ ట్విట్టర్లో కానీ ట్విట్టర్లో పెట్టిండు,
పనిస్తాలు ఇన్స్టాలో పెట్టిండు, ఫేస్బుక్లో పెట్టిండు, ట్విట్టర్లో పెట్టిండు. పెట్టడమే కాదు, ఒక మహిపాల్ యాదవ్ను ఒక singer నరసింహను అణిచివేయడం కాదు, దమ్ము ధైర్యం ఉంటే నా ఛానల్లో కూడా పెట్టినా నా మీద కూడా నువ్వు కేసు పెట్టి నువ్వు మొగానివి అయితే ఆయన సవాల్ విసిరితే పెట్టలేదు.
నా మీద కూడా కేసు పెట్టండి.
మరి పెట్టాలే కదా, పెట్టలేదు.
ఆయన మేము పెట్టలే మరి.
ఇట్లుంటుంది ఈ దొంగలది, శాతగాక పెట్టలేదు.
అయితే ఇప్పుడు నేను మీకు రిక్వెస్ట్ చేసిందంటే నరసింహ, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, కలుస్తారచ్చు, కలవాలనుకుంటే కూడా వాళ్ళ దగ్గర మనుషులను పిఆర్ఓలను కలవచ్చు.
ఖచ్చితంగా
ఫస్ట్ మన ఇద్దరు కేసులు ఇవి ఫేక్ కేసులు, ఇవి పోయేటట్టు చూడాల్సిన బాధ్యత నీది. నువ్వు అనవసరంగా ఇప్పుడు నాకు వచ్చినప్పుడు అలా 1500 2000, నీకు 2-3 వేలు ఖర్చు.
ఖచ్చితంగా
ఇంతకుముందు దుండిగలకు వచ్చినాం, ఇప్పుడు ఇంతకుముందు వచ్చినప్పుడు 10 మందిని వేసుకోరాల్సి వచ్చింది.
అవును.
ఇప్పుడు ఉంటుందని అప్పుడు అలా గవర్నమెంట్ ఉంది కాబట్టి అట్లా ఈ
అప్పుడు దాడి చేసే అవకాశం ఉండే కాబట్టి అలా గవర్నమెంట్ ఉండే. ఈ కేసు విషయంలో నీకు ఇంకా వచ్చిపోయినావు నాకు తెలియదు. కొడంగల్కు ఈ నుంచి ఒక టీం పంపించి వారం రోజులు కొడంగల్ మొత్తం తిప్పిర్రు, నేను దొరకలేదు.
ఆహా
వేసుకరండి అని చెప్పిండు. ఒక సిఐ, ఒక ఎస్ఐ, 5-6 మంది కానిస్టేబుల్ నా కోసం వారం రోజులు నా ఇంటి చుట్టూ తిరిగితే నేను దొరకకుంటే ఇంటికి నోటీస్ వేసిపోయారు, నేను తీసుకోలే.
ఆహా
అంత పెద్ద రౌడీజం చేసిండ్రు.
డ్రామా ఆడిరు, నాకు డ్రామా ఆడిరు తెలుసా. పోలీసు వాళ్ళు ఏమన్నారంటే నువ్వు అటెండ్ కాకుండా ఏం కాదు, రాకుండా ఏం కాదు అన్నారు. అంటే అటెండ్ కాకపోతే కోర్టు వైలెన్స్ చేసినట్టు, పోలీస్ స్టేషన్ వైలెన్స్ చేసినట్టు అట్లా ఒక బుక్ చేద్దామని ప్లాన్లు ఉండే.
అవును చేసిండ్రు, అన్నీ చేసిండ్రు.
ఇన్ని కుట్రలు చేస్తే మనం అయినా కడుపులు తెగిపడదా కొట్లాడినా నరసింహ. నేను కూడా నువ్వు కర్ణాటక పోయినావు, నేను నాగార్జున సాగర్ కావచ్చు, బాన్సువాడ, కేటీఆర్ గారి లైబ్రరీ కాడ పోయి మాట్లాడినా నిరుద్యోగులతో.
అవును అవును.
అప్పుడు కూడా దాడులు చేసిర్రు, కుట్రలు చేసిర్రు, కేసులు పెట్టిర్రు. సరే, మనకు అంతకంటే కూడా ఇప్పుడు మనం అంత కష్టపడ్డందుకు అట్లీస్ట్ మన మీద కేసులు కొట్టేస్తే మనకు ఒక సంతోషం, మనకు రూపాయి ఖర్చు కాకుండా చూడాలా, ఎందుకంటే ఖర్చులు కూడా బొక్క.
లే మ్యాక్సిమం నేను కూడా సరే ఈ కేసు ఎక్కడో క్లోజ్ చేసిండ్రు అనుకున్నా కానీ ఈరోజు క్లోజ్ అయింది అనుకున్నా కానీ ఈరోజు మళ్ళీ పిలవడంతో ఉంది కాబట్టి.
ఆయన బంగారు నాయుడు అయినా కానిస్టేబుల్ ఊకూకే ఫోన్ చేస్తుంటే
ఊకే ఫోన్ చేసి సావగొడుతున్నాడు. ఇప్పటికే 2-3 పేషీలు పోయినాయి, మీరు మళ్ళా ఇబ్బంది అవుతుంది అని చెప్పిండు కాబట్టి చట్టం మీద గౌరవం ఉండి రావడం జరిగింది.
ఇంకా వేరే కేసు అవుతుంది.
ఖచ్చితంగా ఏది ఏమున్నా పెట్టిండ్రు కాబట్టి మేము కూడా చట్టపరంగానే వెళ్తాం. ఈ దేశ న్యాయస్థానాల మీద, ఈ దేశ రాజ్యాంగం మీద మన గౌరవం ఉంది. ఆ రాజ్యాంగమే మనది కాపాడుతుంది కాబట్టి ఖచ్చితంగా
అంటే మీ పార్టీ నుంచి ఎవరినైనా అడ్వకేట్ని పెట్టించి క్వాష్ పిటిషన్ చేయించేసి ఇది మన చేయడంతో పాటు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంకెవరి మీద అక్రమ కేసులైనా వాటన్నిటిని కూడా మీరు తీసేపిస్తే మంచిగా ఉంటుంది, మీ పార్టీకే మంచి పేరు వస్తుందని కోరుకుంటున్నాను sir.
ఖచ్చితంగా చూద్దాం, ట్రై చేద్దాం. రైట్ Right తమ్మ.
Thank you, thank you. ఇదండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. మేము అందరము kcr బాధితులం. ఇప్పుడు మరి kcr ని ఎందుకు తిడతారు, kcr ని ఎందుకు తిడతారు అని మమ్మల్ని టార్గెట్ చేస్తారు కదా. ఇగో గిందుకనే kcr ని తిట్టేది. ఇప్పటికన్నా మల్లేష్కి చెప్పి శంభీపూర్ రాజు కానీ, మల్లారెడ్డి కానీ, kcr కానీ, కేటీఆర్ కానీ ఆ కేసు విత్డ్రా అన్న చేసుకోమనండి, లేకపోతే మేము హైకోర్టుకి వెళ్ళి క్వాష్ పిటిషన్ వేసుకుంటాం. అందుకనే kcr మీద ఇంకా కోపం తగ్గకపోవడానికి ఇదండి కారణం. వేలకు వేలు ఖర్చులు, టైం బొక్క.
ఏం లేదు, ఏం లేదు. kcr ఎన్ని కేసులు అయినా పెట్టు, 1 కోటి రూపాయలు పంపి మాకు. హైకోర్టు కాకపోతే సుప్రీంకోర్టులో వేసుకుంది. ఇగో ఇది మాకు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్.
ఇట్లా కేసు, ఇగో ఈ ఫైలు, ఇదంతా కథ కార్ఖానా ఇవన్నీ పెట్టుకొని తిరిగేటట్టుంది.
దొంగలు.
దయచేసి ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయాలని, మీ మీద కూడా ఎవరి మీద కేసులు ఉంటే నరసింహ లాంటి వాళ్ళని కలిసి కేసులు కొట్టేపించుకోవాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.